ఓం నమ శివాయ. శ్రీశైల మహాక్షేత్రానికి అష్టదిక్కుల ఎనిమిది శివాలయాలు ఉన్నాయి. ఎనిమిది శివాలయాలలో నాలుగు ప్రధాన ద్వారాలు, నాలుగు ఉపద్వారాలు. వీటిలో ప్రధాన ద్వారం త్రిపురాంతకం. అందులో ప్రముఖ శైవ క్షేత్రంగా పిలువబడే తూర్పు ముఖద్వారంగా చెప్పబడుతుంది ఈ త్రిపురాంతకం. ఇక్కడ పరమేశ్వరుడు త్రిపురాంతకేశ్వరుడిగా పూజించబడుతున్నాడు. ఈ ఆలయంలో వేల సంవత్సరాల నాటి శాసనాలు ఈ రోజుకి మనము చూడవచ్చు. అదేవిధంగా ఆలయంలో ప్రముఖ ఆకర్షణ కింద ఇక్కడ ఉన్న చామ్రగణపతిని చెప్పుకోవచ్చు. ఆలయం మొత్తం శ్రీచక్రాకారం మీద ఉండే శివాలయం ఇదొక్కటే. ఈ ఆలయం చుట్టూ ఉన్న ఎన్నో శివలింగాలు అన్నీ కూడా బ్రహ్మసూత్ర శివలింగాలై మనకు అక్కడ దర్శనమిస్తున్నాయి. కొండ మీద ఈ ఆలయం ఉండడం వల్ల చాలా ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ మనకు గోచరిస్తుంది. త్రిపురాంతకం నుండి శ్రీశైలానికి ఎనభై కిలోమీటర్ల దూరం ఉంటుంది.